మహాభారతం అంటే అందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి ఒక సబ్జెక్ట్. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అని. మహాభారతం అంత గొప్పది. మరి ఇందులో కొంతమంది వీరులు ఉన్నారు. వారి పేర్లంతా కూడా మనం ఎప్పుడో చెప్పుకుంటూ ఉంటే వింటుంటాం, మర్చిపోయి ఉంటాం. ఒక యాభై ఒక్క మంది వీరులు ఉన్నారు. వారు ఎవరో తెలుసా? ఇది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్, చాలామంది మర్చిపోతున్నాం. మీ పిల్లలకి ఇది వినిపియండి. ఇది రానున్న రోజుకి ఇది ఒక నానుడిగా ఉంటుంది. మనమందరం ముఖ్యంగా మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆలోచన దీంట్లో పెట్టండి. ఆ వీరుల యొక్క పేరుని మనం తెలుసుకుంటాం. కావాలంటే నోట్ చేసుకోండి. సత్యవతి, శంతనుడు, భీష్ముడు, వ్యాసుడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు, కుంతీదేవి, గాంధారి, శకుని, కర్ణుడు, ద్రోణాచార్యుడు, శ్రీకృష్ణులు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భానుమతి, అశ్వత్థామ, వసుదేవుడు, శిశుపాలుడు, రుక్మిణీదేవి, కీచకుడు, బలరాముడు, ఏకలవ్యుడు, దేవేంద్రుడు, ఉత్తర, ఘటోత్కచుడు, సైంధవుడు, హిడింబి, ద్రుపదుడు, అభిమన్యుడు, శల్యుడు, ఉగ్రసేనుడు, దుర్వాసుడు, సాత్యకి, కృపాచార్యుడు, జరాసంధుడు, కంసుడు, ఉపపాండవులు, పరీక్షిత్తు మహారాజు, సంజయనుడు, నలుడు, పురోచనుడు, విదురుడు, అంబిక, అంబాలిక, యశోద, దుశ్శల. వీళ్ళందరూ కూడాను ఏదో రకంగా ఈ మహాభారతంలో ఏదో ఒక యుద్ధం, ఏదో ఒక వ్యవహారం చేసిన వాళ్ళే. అంత అద్భుతమైనటువంటి విషయం. ఈ టీవీ ఛానల్ ద్వారా, ఈ మాధ్యమం ద్వారా మనం చూసేవాళ్ళు దీన్ని జీవితకాలం గుర్తుండి పెట్టుకునేటట్టుగా వినడానికి పిల్లలకి నేర్పిస్తుండండి. ఈ యాభై ఒక్క పేరులో ఒక్క పేరు, రెండు పేరు అలా మనం చెప్తూ ఉండగా కూడా మనలో కూడా ఒక ధైర్యం, ఒక శక్తి వస్తుంది. విజయవస్తు.